World Human Rights Council Telangana state director ఆధ్వర్యంలో ఉస్మానియా విద్యార్థులకు ఘన సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మానవ హక్కుల పరిరక్షణలో విద్యార్థుల పాత్ర కీలకమని వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తెలంగాణ స్టేట్ డైరెక్టర్ కనుసాలి హరికిరణ్ పేర్కొన్నారు. మాన్యవర్ కాన్సీరాం పంతొమ్మిదవ మహాపరినిర్వాణ దినోత్సవాన్ని పురస్కరించుకొని Bahujan Student Federation of India national coordinator Karunakar Bahujan ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో the modern చెంచా ఏజ్ పై సత్యశోధన అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తెలంగాణ స్టేట్ డైరెక్టర్ కనుసాలి హరికిరణ్ ను విద్యార్థులు ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన విద్యార్థులతో మాట్లాడుతూ హరికిరణ్ మానవ హక్కుల పరిరక్షణలో యువత పాత్ర అత్యంత కీలకమని పేర్కొన్నారు. సమాజంలో సామాజిక న్యాయం, సమానత్వం నెలకొల్పే దిశగా ప్రతి విద్యార్థి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఇటీవల స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయంలో జరిగిన ఇంటర్నేషనల్ పేట్రియాటిక్ ఫ్యాక్ట్ ఇనిషియేటివ్ యొక్క ప్రపంచ శాంతిపై ప్రభావం అనే సదస్సులో భారతదేశం తరపున వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ప్రతినిధుల బృందం పాల్గొందన్నారు. ఇందులో జాతీయ చైర్మన్ డాక్టర్ రావూరి బాలరాజు, జాతీయ డైరెక్టర్ నితిన్ చక్రవర్తి, ప్రదీప్తి భండేకర్ మరియు తెలంగాణ స్టేట్ డైరెక్టర్ కనుసాలి హరికిరణ్ పాల్గొని అంతర్జాతీయ వేదికపై భారత ప్రతినిధులుగా గౌరవప్రదంగా నిలిచారని తెలిపారు. జెనీవా పర్యటన అనంతరం తిరిగి హైదరాబాదు చేరుకొని సెమినార్కి విచ్చేసిన హరికిరణ్ కు విద్యార్థులు ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో డిబిఎస్ఏ రాష్ట్ర coordinator Jangili Darshan, Bahujan Student Federation of India national coordinator Karunakar Bahujan, P H D పరిశోధక విద్యార్థులు మరియు వివిధ విద్యార్థి సంఘాల ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.